నమస్కారం. ఈరోజు మార్గశిర పౌర్ణమి తిథి ఉంది. అరుణాచలంలో కృత్తికా దీపోత్సవాన్ని నిర్వహిస్తారు. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి తిథికి చాలా ప్రత్యేకత ఉంది. దీన్ని కోరల పున్నమి అనే పేరుతో పిలుస్తారు. యమధర్మరాజు దగ్గర లేఖకుడైనటువంటి చిత్రగుప్తుడి సోదరి పేరు కోరల. చిత్రగుప్తుడి సోదరి అయినటువంటి కోరల పేరుతో కోరల పున్నమి అనే పేరుతో మార్గశిర పౌర్ణమి నాడు శునకాలకు రొట్టెలు ఆహారంగా వేస్తారు. రొట్టెలు కొరికి మార్గశిర పౌర్ణమి సందర్భంగా శునకాలకు ఆహారంగా వేయటం ద్వారా అనారోగ్య సమస్యలన్నీ పోగొట్టుకునే రోజు కాబట్టి దీన్ని కోరల పున్నమి అనే పేరుతో పిలుస్తారు. అలాగే మార్గశిర పౌర్ణమి సందర్భంగా అరుణాచలం క్షేత్రంలో కృత్తికా దీపోత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ కృత్తికా దీపోత్సవం వెనుక అద్భుతమైన అంతరార్థం దాగి ఉంది. ఆ అంతరార్థం ఏంటంటే, మానవ శరీరంలో ఉన్నటువంటి ఆత్మ జ్యోతి సాక్షాత్తు శివస్వరూపము అని అరుణాచలం కృత్తికా దీపోత్సవంలో ఉన్నటువంటి అంతరార్థంగా ప్రతి ఒక్కరూ గుర్తించాలి. మనిషి అంటే శరీరం కాదు, కన్ను, ముక్కు, నాలుక, చెవి, చర్మము ఇవి కావు. మనిషి అంటే మనస్సు కూడా కాదు, మనిషి అంటే బుద్ధి కూడా కాదు. మనిషి అంటే ఆత్మస్వరూపము. ఆ ఆత్మ ఒక జ్యోతి రూపంలో వెలుగుతూ ఉంటుంది. ఆ ఆత్మ అనేది అన్ని గుణాలకు అతీతమైనది, అన్ని కాలాలకు అతీతమైనది అన్న సత్యాన్ని తెలుసుకోవటమే అరుణాచలంలో కృత్తికా దీపోత్సవంలో ఉన్నటువంటి విశేషార్థము. అందుకే అరుణాచలం క్షేత్రంలో కృత్తికా దీపోత్సవాన్ని ఈరోజు దర్శనం చేసుకోవటం ద్వారా అందరూ కూడా శరీర భావన విడిచిపెట్టి ఆత్మజ్ఞానం వైపు అడుగులు వేయవచ్చు, ఆత్మానందం పొందవచ్చు. అరుణాచలం క్షేత్రానికి వెళ్ళి అరుణాచలేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవటం, కృత్తికా దీపోత్సవాన్ని దర్శనం చేసుకోవటం వీలు కాని వాళ్ళు ఎవరైనా సరే గృహంలో దీపారాధన చేశాక పరమేశ్వరుడి దశరుద్రనామాలలో ఉన్నటువంటి మూడు శక్తివంతమైనటువంటి నామాలు చదువుకోవాలి. ఆ మూడు నామాలు కూడా ఆత్మస్వరూపానికి సంబంధించిన నామాలు, అరుణాచలేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన నామాలు. కృత్తికా దీపోత్సవం సందర్భంగా అరుణాచలం క్షేత్రానికి వెళ్ళలేని వాళ్ళు గృహంలో తప్పకుండా చదువుకోవాల్సిన నామాలు. ఆ మూడు నామాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం జ్వాలాయ నమః, జ్వలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. ఈ మూడు నామాలు కూడా మనకి దశరుద్ర నామాలలో వస్తాయి.
పరమేశ్వరుడికి అభిషేకం చేసేటప్పుడు మనం చెప్పే దశరుద్ర నామాలలో ఆఖరి మూడు నామాలు ఇవి. ఈ నామాలు మూడు కూడా ఆత్మ సాక్షాత్కారానికి సంబంధించిన నామాలు. మన శరీరంలో ఆత్మగా, జ్యోతిగా, పరంజ్యోతిగా శివుడే ఉన్నాడని చెప్పే నామాలు. అరుణాచలంలో అరుణాచలేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవటం ద్వారా శివోహం అనే భావం పొందాలి. శరీరం అంటే శరీరంలో ఉన్న ఆత్మ, అది శివస్వరూపం అని తెలుసుకోవాలి. అదే అరుణాచల కృత్తికా దీపోత్సవంలో ఉన్న అద్భుతమైన అంతరార్థం. కాబట్టి మార్గశిర పౌర్ణమి, కోరల పున్నమి ఈ విధి విధానాలు పాటిస్తూ అరుణాచలం క్షేత్రంలో కృత్తికా దీపోత్సవం సందర్భంగా అరుణాచలేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి పరమేశ్వరుడి దశరుద్రనామాలలో ఉన్న ఏ నామాలు ఇంట్లో దీపం పెట్టాక చదువుకుంటే అరుణాచలేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం జ్వాలాయ నమః, జ్వలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. ఈ మూడు మంత్రాలు చదువుకోండి. ఆత్మజ్ఞానం వైపు అడుగులు వేయండి. మన శరీరంలో ఆత్మగా, జ్యోతిగా, పరంజ్యోతిగా ఉన్న శివుణ్ణి తెలుసుకునే ప్రయత్నం చేసి శివోహం అనే భావనను అరుణాచల క్షేత్రంలో కృత్తికా దీపోత్సవం ద్వారా ప్రతి ఒక్కరూ తెలుసుకునే ప్రయత్నం చేయండి. స్వస్తి.